హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం వచ్చేసి అయితే ఈరోజు ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇక్కడ మీరు కనిపిస్తున్న పామాయిల్ తోట ఉంది కదా ఫ్రెండ్స్, ఇది పామాయిల్ అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా చూడండి, పామాయిల్ గెల్ల ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇది తోట మా ఫ్రెండ్దే ఫ్రెండ్స్. ఈ తోట నరకడానికైతే, అదే నరకడానికంటే తోటను కాదు సారీ, పామాయిల్ గెలలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ పండిన గెలలు నరికి మనం అయితే మార్కెట్ అయితే వేసుకుంటే అది టన్నుకు వచ్చేసి దాదాపు ఇరవై వేలు ఉంది ఫ్రెండ్స్. అంటే వెయ్యి కేజీలు ఇరవై ఇరవై వేలు అయితే ఉంది ఫ్రెండ్స్ పామాయిల్ తోట. ఇక్కడ మా ఏరియాలో పామాయిల్ తోట చాలా ఫేమస్. చాలామంది రైతులు పామాయిల్ తోటను పండించి ఈ పామాయిల్ ఆయిల్ అంటారు కదా ఫ్రెండ్స్, మీకు ఐడియా ఉంటుంది కదా. చూడండి, ఈ పామాయిల్ గెలలు నరకడానికి అయితే నేను వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఈ గెలలు నరికి ఇప్పుడు మన ట్రాక్టర్ మీద లోడ్ చేసి మన విలేజ్లోనే పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాటరీ అయితే మనకు ఒక ఇరవై కిలోమీటర్ల ఎడంగా ఉంది. మన పాయింట్ అయితే ఇక్కడ మన విలేజ్లోనే ఉంది, రెండు కిలోమీటర్ల దగ్గరలోనే. అంటే ఎక్కువ తోటలు ఉన్న కాడ పాయింట్ అయితే పెడుతుంటారు ఫ్రెండ్స్. మన విలేజ్లో ఉందా పాయింట్ అయితే మనం ఈరోజు గెలలు అయితే ఈ పండిపోయినవి పండిపోయిన గెలలు మనం ప్రతి వారం లేక పది రోజులకి కూడా గెలలు పండిపోతుంటాయి. ఇవి దాదాపు వచ్చేసి రెండు ఎకరాల తోట ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఈ గెలలు నరక నరికి నేను లోడ్ చేయడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, గడ్డి చాలా విపరీతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, గడ్డి అయితే చాలా విపరీతంగా ఉంది. ఈ తోటలో చాలా జాగ్రత్తగా ఏం పాములు ఉంటాయని చూసుకుని మన పాముల గెలలు అయితే నరకడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఇది నరికి లోడ్ చేసే వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మన వీడియోని సపోర్ట్ చేయండి. ఇటువంటి న్యాచురల్ వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు మీరు ఈ వీడియో చూసి ఆదరిస్తారని కోరు కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, పామాయిల్ గెలలు ఇదిగో ఫ్రెండ్స్, చూడండి పండిపోయిన గెలలు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇదిగో ఇవన్నీ మనకి నరికి గెల్లే ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవన్నీ కూడా నరికి గెల్లే ఫ్రెండ్స్. ఇప్పుడు నరికి లోడ్ చేయాలి. రెండు ఎకరాల తోట ఉంది, మన ఫ్రెండ్ అదే తోట. ఎప్పుడు ఈ పని వచ్చినా నన్నే పిలుస్తుంటాడు. ఇదిగో ఫ్రెండ్స్, మన Raju own talent YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఇలాంటి వీడియోలు, న్యాచురల్ వీడియోస్, ఇటువంటి పల్లెటూరు వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గెల్ల అయితే చాలా పండిపోయినాయి. మీకు లోడ్ చేసేది అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ పార్ట్లో కూడా మీకు చాలా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలాగా నరుగుతాం, కట్ చేస్తామని. మన వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
చేద్దామని నేను క్లియర్గా కొంచెం తలక కట్టకుండా నేను గెలబెడతాను, నీట్గా తల కట్టకుండా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా వరకు అయితే దగ్గరికి అయితే వచ్చినాయి. మొత్తం అంతా పొడుచుకొచ్చాను. అయితే గెల్ల అయితే చాలా గెల్లలు వచ్చినాయి, కానీ కాకపోతే కొన్ని గెల్లలు పండి కొన్ని గెల్లలు పండలేదు. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కంపెనీ వాళ్ళకి పండకుండా మనం పొడిచేసి కంపెనీకి పంపిస్తే తీసుకోరు ఫ్రెండ్స్. అది మన ఫ్రూట్స్ రాళ్ళని గెల్లలే పడవాలి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు పొడుతాను ఎలా పడవాలి. ఫస్ట్ గెల అయితే ఇలా పొడుచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గెల కింద ప్రతి గెల కింద కమ్మ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ కమ్మను పొడవాలి ఇలాగా. చూడండి ఇప్పుడు గెల అయితే ఇది పండింది. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి గెల అయితే ఎలా ఉంది. చూడండి ఫుల్ గెల అయితే పడదు ఫ్రెండ్స్, ఎక్కువ ఇబ్బంది పడద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్ గెల పండిన గెల గెల ఇదిగో ఫ్రెండ్స్ పండిన గెల. ఇలాగైతే మన పిట్టలైతే ఇది కాకులు ఉంటాయి ఫ్రెండ్స్. పండిన గెల కాకులు అయితే ఇలా తింటాయి, అదొక ఆనమాలును. ఇంకోటి అయితే మనకి పండిన గెల ఫ్రూట్స్ రాలిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ పండిన గెల అయితే ఫ్రూట్స్ పైన ఇక్కడ ఒక ఐదారు ఫ్రూట్స్ రాలిపోతుంటాయి ఫ్రెండ్స్. అదే మనకు ఆనమాలు. బాగా పండి ఫ్రూట్స్ రాలిపోయి గెల పొడవాలి ఫ్రెండ్స్ మన అదే ఆనమాలు. అలాగైతేనే కంపెనీ వాళ్ళు తీసుకుంటారు ఫ్రెండ్స్. అది ఆఫ్ చేసి నేను అటు తిరిగి వస్తాను చూడు, అప్పుడు ఎక్కడ దాకా వెళ్ళేదాకా ఉండిచ్చి మధ్యలో అది కాదు పైది నీకు చెప్పాను కదా.
మధ్యలో మధ్యలోనా?
తీ
ఉమ్.
కొడుతూ తీ.
Okay okay.
ఈ చెట్టు కాడకరా గెలం కెమెరా చూద్దాం. ఇది వచ్చిందంటవా?
రాలా.
గెల వచ్చింది, రాగలదా?
వస్తా వస్తా.
వచ్చింది వచ్చింది. నాకు ఇక్కడ గెల వచ్చింది.